Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగిందండి. అది గ్రూప్ వన్ సంబంధించినటువంటి అప్డేట్. ఇందులో గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది రద్దు చేయనున్నారా ఏంటనేటువంటి వివరాలతోటి ఈ వీడియో మేము ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక నిన్నటి దినం మందు గ్రూప్ వన్ సంబంధించినటువంటి పోస్టుల భర్తీ దాని మీద హైకోర్టులో పిటిషన్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. ఆ పిటిషన్ అనేటువంటిది ఎందుకు వేశారంటే ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండులో ఇచ్చినటువంటి ఏదైతే ఐదు వందల రెండు పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఆ పోస్ట్ దాన్ని క్యాన్సిల్ చేయకుండానే మరొక అరవై పోస్టులు కలుపుతూ నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయడం జరిగిందనమాట. సో ఇట్లా విడుదల చేయడం అనేటువంటిది ఆ రాజ్యాంగబద్ధంగా కాదని చెప్పేసి మనకి సీనియర్ న్యాయ న్యాయవాది అయినటువంటి సుధీర్ బాబు సుధీర్ వాదిస్తూ దీన్ని రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి ఐదు వందల మూడు నోటిఫికేషన్లు ఏదైతే ఉందో పోస్టుల నోటిఫికేషన్ దాన్ని క్యాన్సిల్ చేయకోకుండా మరొక అరవై పోస్టులు తాజాగా కలిపి ఐదు వందల అరవై అరవై మూడు పోస్టులతో నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేశారు. ఇది చెల్లదని చెప్పేసి అభ్యర్థులకు దీన్ని దీన్ని పరిమితం చేయాలనుకున్నారని చెప్పేసి దీని ద్వారా ఇది చెల్లదని చెప్పేసి తెలప ఆయన సుధీర్ బాబు సుధీర్ గారు వాదించడం జరిగింది. అయితే ప్రభుత్వం తరపు నుంచి ప్రత్యేక న్యాయవాదిగా ఉన్నటువంటి రాహుల్ రెడ్డి గారు వాదిస్తూ tgpsc అనేటువంటిది ఇదొక రాజ్యాంగబద్ధమైన సంస్థ అని పరీక్షను రద్దు చేసి తాజా తాజాగా నోటిఫికేషన్ జారీ చేసేటువంటి అధికారం ఉందన్నారు. అదనపు ఖాళీలను చేర్చడం వల్ల అభ్యర్థులకు ప్రయోజనం ఉంటుంది కాబట్టి ఇలా చేశామని చెప్పేసి రాహుల్ రెడ్డి గారు తెలపడం జరిగింది. అయితే సీనియర్ న్యాయవాది ఏమంటున్నారంటే ఈ ఐదు వందల మూడు పోస్టులు అనేటువంటి నోటిఫికేషన్ రద్దు చేసి అరవై అరవై రద్దు చేయకుండానే అరవై పోస్టులు కలుపుతూ నోటిఫికేషన్ అనేటువంటిది ఇచ్చారు, ఇది చెల్లదని చెప్పేసి అనడం జరిగింది అనమాట. సో ఇరు వాదనలు విన్నటువంటి జస్టిస్ పుల్లా కార్తిక్ గారు విచారణ అనేటువంటిది ఈ నెల ముప్పై కంటే ఈ ఆదివారం సోమవారం నాటికి దీన్ని వాయిదా అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. దీని తర్వాత పోస్టులు పెంచిన ఇచ్చినటువంటి నోటిఫికేషన్ చెల్లుతుందా చెల్లదా అనేటువంటి వివరాలు అనేటువంటిది మనకి ఈ నెలాఖరులో మనకు తెలియడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి గ్రూప్ వన్ సంబంధించినటువంటి అప్డేట్తో కూడినటువంటి వీడియో. అసలు గ్రూప్ వన్ డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ లేకపోతే మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుందా జరుగుతుందా జరగదా అనేటువంటి ఆందోళనలో అభ్యర్థులు అనేటువంటి వాళ్ళు ఉండడం జరిగింది అనమాట అండి. ఆస్పిరెంట్స్ అనేటువంటి వారు ఉండడం జరిగింది. కోర్టు తరపు నుంచి లేకపోతే గవర్నమెంట్ తరపు నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి లేకపోతే ఒక స్పష్టమైనటువంటి నోట్ కానీ ఏదన్నా ఇచ్చినట్లయితే కనుక ఎగ్జామ్ ఫర్దర్గా కండక్ట్ చేయడానికి ఆ ఐదు వందల అరవై మూడు పోస్టుల గురించి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో క్యాండిడేట్లు అందరూ వారు ఎగ్జామ్స్ రా ఎగ్జామ్స్ రాయడానికి వారికి అంటే మెయిన్స్ ఎగ్జామ్ రాయడానికి వాళ్ళకి వెసులుబాటు కలుగుతుంది. సో ఈ డిప్రెషన్లో జరుగుతుందా లేదనేటువంటి ఆబ్స్టికల్స్లో వాళ్ళు ఉండకోకుండా వాళ్ళు డైరెక్ట్గా ఎగ్జామ్ని ఫ్రీ ఫ్లోగా రాసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి త్వరలోనే దీనికి సంబంధించినటువంటి గవర్నమెంట్ తరపు నుంచి అయినా కానీ ఒక పటిష్టమైనటువంటి నిర్ధారణతో కూడినటువంటి నోటు వచ్చినట్లయితే ఎంతగానో ఉపయోగపడుతుంది, అది ఆస్పిరెంట్స్కి ఎంతగానో యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి తెలపడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి గ్రూప్ వన్ పై ఉన్నటువంటి కేసులు. ఇది జరుగుతుందా జరగదా, లేకపోతే కొట్టివేస్తారా లేదా అనేటువంటిది మనకి ఈ నెల ముప్పై అనేటువంటిది తెలియడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు ఉన్నటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్తో కూడినటువంటి వీడియో. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తుంటాను. So thanks for watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ అని క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఏ విధమైనటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thanks for watching the video. Have a nice day. All the best for your exams. Bye.